నమస్తే, హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. నేను శివాని. ముందుగా Swatantra TV చూస్తున్న ప్రేక్షకులందరికీ హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాం. ఆశలు ఆశయాలు కొత్త సంవత్సరంలో నెరవేరాలని కోరుకుంటూ హలో స్వతంత్ర కార్యక్రమానికి ప్రారంభించుదాం. యువత, మహిళలు ఈ ఏడాది ఎటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు, మన ఆశయాలు లక్ష్యాలు సాకారం చేసుకోవాలంటే ఏం చేయాలి అనే విషయం మనం చర్చించుకుందాం. ముందుగా మన గెస్ట్ని పరిచయం చేసుకుందాం. సో రైట్ నో ఈ డిస్కషన్ మీద మాట్లాడడానికి, ఈ టాపిక్ మీద మాట్లాడడానికి జూమ్ కాల్లో మనతో సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు జాయిన్ అవబోతున్నారు. ఆవిడతో మాట్లాడి ఇదే టాపిక్ మీద మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
బాగున్నారా? ఓకే, సో ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి మీకు.
Thank you. Same to you.
Okay, so actually మనం ఈరోజు ఒక కొత్త టాపిక్ మీద మాట్లాడబోతున్నాము, which is completely related to women అని చెప్పచ్చు.
హ్మ్.
సో ముందుగా న్యూ ఇయర్ అనగానే అందరు రెజల్యూషన్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
ఈ ఇయర్ నుంచైనా కొత్త రెజల్యూషన్ స్టార్ట్ చేయాలి, బ్యాడ్ హ్యాబిట్స్ వదిలేసి కొత్త న్యూ హ్యాబిట్స్ అడాప్ట్ చేసుకోవాలనే దాని మీద ఎక్కువ చర్చించుకుంటాము. సో ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుంటే, ఆడపిల్లల గురించి మాట్లాడుకుంటే, కొత్త సంవత్సరంలో ఆడపిల్లలు ఎలాంటి లక్ష్యాలు ఎంచుకోవాలి, సెట్ చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందామండి.
హ్మ్.
What's your opinion on this?
అంటే ఆడపిల్లలు అంటే <clears throat> చదువుకునే ఆడపిల్లలు. అలాగే చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం కోసం ఆహ్, హ్మ్. సెర్చ్ చేస్తున్న ఆడపిల్లలు.
అవును
అలాగే అదే సందర్భంలో వాళ్ళు పెళ్ళిడికొచ్చుంటారు.
అవును
ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి పెళ్లి గురించి ఆ సంభాషణలుంటాయి. వీళ్ళ నిర్ణయాలతో సంబంధం లేకుండా తల్లిదండ్రుల నిర్ణయాలు తీసుకునేవి ఉంటాయి. అలాగే తల్లిదండ్రులతో సంబంధం లేకుండా పిల్లల నిర్ణయాలు తీసుకోవడం ఉంటది. ఇది ఈ ఈ వయసు వార్లు అంటే దాదాపు 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లోపు మనం అనుకోవచ్చు.
ఓకే,
ఈ ఈ వయసు వాళ్ళు ఏంటి అసలు వాళ్ళ తక్షణ కర్తవ్యం ఏంటి అంటే, ముందు ఉద్యోగం సంపాదించుకోండి.
అవును
చిన్నదో, పెద్దదో. చదువును మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి కోసం చదువును ఆపొద్దు. అలాగే చాలా త్వరగా త్వరగా పెళ్ళైతే జీవితం సెటిల్ అవుతది అనే ఒక నమ్మకంతోటి ఒక ఎలిజిబుల్ బ్యాచిలర్ దొరికాడు కదా! అంటే ఎలిజిబుల్ బ్యాచిలర్ అంటే అతనికి ఉద్యోగం ఉంటది. ఎంతో కొంత ఆస్తి ఉంటది. చూడటానికి బావుంటాడు. మన కులం వాడై ఉంటాడు. ఇట్లాంటి ఒక 4, 5 కారణాలతోటి ఒక ఎలిజిబుల్ బ్యాచిలర్ ఉంటాడు.
అవును.
ఆ ఎలిజిబుల్ బ్యాచిలర్‌ని మనం ఎంచుకోవటము అంటే ఒక రకంగా ఏంటి అంటే ఇవే అర్హతలు మీకున్నప్పటికీ కూడా మిమ్మల్ని వాళ్ళు ఎంచుకోవాలి అనుకుంటే కట్నం ఒక అదనపు అర్హత అవుతది మీకు.
అవును.
అదనంగా మీకు ఉండాల్సిన అర్హత అవుతది. ఆ అర్హత కావాలి అనుకునే వాళ్ళని మీరు ఇంట్లో వాళ్ళకి నచ్చజెప్పైనా సరే, వేరే ఏ రకంగానైనా ఇప్పుడు మీకొచ్చే ఆస్తి వాటాని మీరు తీసుకోండి ఖచ్చితంగా. అంటే ఈరోజు మనకి రాజ్యాంగం ఏమిచ్చిందంటే హక్కు, పుట్టుకతోనే తల్లిదండ్రుల ఆస్తికి ఆడపిల్లలు కూడా వారసులు అని చెప్పి మనకి చట్టం సవరించబడింది.
అవును.
కాబట్టి మీకుండే ఆస్తి ఎట్లాగూ మీకుంటది.
రీసెంట్లీ.
కానీ ఈ ఆస్తి ఉంది అని మాత్రమే వచ్చే పెళ్లి కొడుకుల్ని మీరు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, అసలు ఎంపిక చేసుకోవద్దు. తల్లిదండ్రులకు ఆ మాత్రం అవగాహన ఇవ్వండి. ఈ అవగాహన తల్లిదండ్రులకు ఇవ్వాలి అంటే అమ్మాయి మీద ఆ తల్లిదండ్రులకి నమ్మకం ఉండాలి కదా!
అవును, నిజమండి.
ఆ నమ్మకం ఎలా తీసుకొస్తాం మనం? మనము చదువు మీద శ్రద్ధ పెట్టకుండా, మన కెరీర్ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేకుండా, మనం తల్లిదండ్రుల మీద ఆధారపడినట్లుగానే రేపు రాబోయే భర్త మీద కూడా ఆధారపడే మనస్తత్వం ఉంచుకుని, మళ్ళీ మనం ఇలాంటి సిద్ధాంతాలు చెప్పామనుకోండి, తల్లిదండ్రులకి మన మీద నమ్మకం ఉండదు. అందుకోసం మనం ఏం చేయాలి అంటే చదువు, చదువు అయిన తర్వాత కెరీరు మన ముఖ్యమైన అంశాలుగా ఉండాలి. అప్పుడు తల్లిదండ్రులకి మీరు చెప్పే మాట వింటారు. అవునా అండి?
కరెక్ట్ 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 అంటున్నారు. మీరు ఇందాక చెప్పారు కదండి శ్రద్ధ ఉండాలనేసి, ఆడపిల్లలకి చదువు మీద శ్రద్ధ ఉండాలి అని అన్నారు.
ఆ! శ్రద్ధ ఉండాలి.
కానీ ఎంతవరకు ఉంది అని అంటే ఏమంటారండి మీరు?
అంటే ఇది ఎలా ఉంది అంటే కొంతమంది అంటే అందరూ ఆడపిల్లలు కాదు. ఏమనుకుంటున్నారు అంటే మా తల్లిదండ్రులు ఎంతో కొంత కష్టపడుతున్నారు మా కోసం. మాకు ఎంతో కొంత ఆస్తుంది. నేను కొంచెం గుడ్ లుకింగు, ఓ మాదిరిగా చదువుకుంటాను. నాకు వీటికంటే కొంచెం ఎక్కువున్న భర్త దొరికితే చాలు అనుకునే ఆడపిల్లలున్నారు. అట్లా ఉండొద్దు.
ఓకే.
అలా ఉండకుండా మీరు మీ శక్తి మేరకు, మీ తెలివి మేరకు మీరు చదువుకోండి. ఎప్పుడు కూడా మన జీవితంలో ఒక భాగం మాత్రమే. పెళ్లి జీవితమే పెళ్లి కాదు.
ఓకే.
అప్పుడు ఈ ఈ నమ్మకం మన తల్లిదండ్రులకి గనక మనం ఈ ఈ నమ్మకాన్ని ఇచ్చామనుకోండి, అప్పుడు తల్లిదండ్రులు ఏం జేస్తారు? తొందరపడి పెళ్లి దాకా తొందరపడరు పెళ్లి గురించి.
తీసుకెళ్లరు. అవును.
అట్లా కాకుండా మనము చాలా త్వరగా త్వరగా చదువుకునేటప్పుడే మనం కాలక్షేపం చేస్తున్నామని, బాయ్ ఫ్రెండ్స్ తోటి ఉంటున్నామని, అలాగే స్నేహాలు చేస్తున్నాము, మనకి ఫ్యాషన్స్ మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, సరిగా తిండి గురించి పట్టించుకోకుండా కేవలం అందం గురించినే ఆలోచించటము, ఇట్లాంటి ఒక కొన్ని లక్షణాలు ఉన్నాయి. అవి ఆడపిల్లలు తప్పు కాదు, మార్కెట్ అట్లా వాళ్ళని డ్రైవ్ చేస్తా ఉంటది.
ఓకే.
అందుకో అట్లా ఉండకుండా మీరు మీ మీ కెరీర్ మొత్తం చదువు, ఉద్యోగం. ఫస్ట్ జీవితంలో నేను నా కాళ్ళ మీద నేను నిలబడగలగాలి. ఒకవేళ నా తల్లిదండ్రులు కట్నం ఇచ్చో లేకపోతే వాటా ఇచ్చో పెళ్లి చేస్తారు, బాగానే ఉంటది.
ఓకే.
ఆ తర్వాత అతను సరైన వ్యక్తి, భాగస్వామి సరైన భాగస్వామి కాకపోతే నా జీవితం ఎట్లా అనే ఒక ప్రశ్నార్థకం అవ్వకుండా, మీరు ముందుగానే మీకంటూ మీకు ఒక వ్యక్తిత్వము, మీకంటూ మీకు ఒక ఆర్థిక స్వేచ్ఛ కలిగిన వాళ్ళు అనుకోండి, రేపు జీవితంలో ఏదైనా అనుకోని సంఘటనలు జరిగి జీవితం తలకిందులైపోయింది అని బాధపడటం కన్నా మీరు మీ మిమ్మల్ని మీరు పోషించుకోగలుగుతారు.
ఓకే.
ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లల్ని కూడా పోషించుకోగలుగుతారు. అంటే ఇంత ఆలోచన జ్ఞానం వాళ్ళకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే.
కానీ మీకు ఒక కెరీర్ ఉండాలి అని మట్టుకు ప్రతి ఆడపిల్ల అనుకోవాలి ఖచ్చితంగా.
కరెక్ట్ కరెక్ట్.
ఇలా ఇలా ఉంటున్నాము అంటే తల్లిదండ్రులు కూడా చాలా త్వరగా త్వరగా పెళ్లిళ్ళు చెయ్యాలి అని అనుకోరు.
కృష్ణకుమార్ గారు ఇప్పుడు
అంటే అయినా కానీ ఉండొచ్చు, అయినా కానీ ఉండొచ్చు.
రైట్ రైట్ కరెక్ట్ కరెక్ట్ అన్నారు.
మీరు ఈ చదువు ఉద్యోగం మీద ధ్యాసలో ఉంటే గనక మీరు పెళ్లిని పోస్ట్ పోన్ చేయగలుగుతారు. అది పెద్ద కష్టం కాదు.
రైట్. ఇప్పుడు మీరు అన్నారు పిల్లలు, ఆడపిల్లలు ఎలా ఆలోచించాలి, మెచ్యూరిటీ లెవెల్ ఏ విధంగా ఉండాలనేది ఇప్పుడు వరకు మీరు మాట్లాడారు. అదే విధంగా తల్లిదండ్రులు కూడా అదే విధంగా ఆలోచనలు అనేది ఉండాలి.
ఉమ్.
వాళ్ళ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
అవును, అవును. తల్లిదండ్రులు కూడా మా పిల్లలకి పెళ్ళిళ్ళే కాదు, పెళ్లి మాత్రమే పరమావధి కాదు అనే ఒక, అంటే ఇంటి పక్క వాళ్ళు అడిగారనో, చుట్టాలు అడుగుతున్నారనో, లేకపోతే వాళ్ళకే వాళ్ళు ఈ ఆడపిల్ల ఒక భారం అని దించుకోవాల్సినట్లుగా ఉండకుండా, ఆడపిల్ల తన జీవితంలో స్థిరపడే వరకు పెళ్లి చేయకూడదు ఆడపిల్లకి అనే ఒక ఉద్దేశం కూడా తల్లిదండ్రులకు ఉండాలి. తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో ఎడ్యుకేట్ అవ్వాల్సిన అవసరం ఉంది. పిల్లలు ఒక్కటే కాదు. ఇప్పుడు లేదు అనుకు
అంటే ఇద్దరు ప్యారలల్గా ఆలోచించాలన్నమాట ఈ ఒక్క టాపిక్ మీదనే. ఇటు ఆడపిల్లలకి ఎంత అయితే మెచ్యూరిటీ లెవెల్ ఉంటుందో అక్కడ తల్లిదండ్రులు కూడా అదే విధంగా మ్యాచ్ అయి ఉండాలని చెప్తున్నారు మీరు.
హ్మ్. ఆ! మ్యాచ్ అయ్యి ఉంటే గనక సంఘర్షణ ఉండదు.
ఓకే. ఓకే.
ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే కూడా, ఇప్పుడు పిల్లలు గట్టిగా ఒక సంకల్పం పెట్టుకున్నారు అంటే తల్లిదండ్రులు కూడా ఒకసారి కాకపోతే ఒకసారైనా సరే పాప చదువుకుంటుంది, ఉద్యోగం చేయాలనుకుంటుంది. అలాంటప్పుడు మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలి అనే ఉద్దేశంలోకి తల్లిదండ్రులెళ్తారు.
అవును. ఓకే.
అట్లా కాకుండా మనం చదువు మీద ఇంట్రెస్ట్ చూపించుకోకుండా, జీవితంలో ఉద్యోగం చెయ్యాలి అనే ఒక బలమైన లక్ష్యం పెట్టుకోకుండా మనం ఉన్నాం అనుకోండి,
రైట్.
మనం చాలా నాన్ సీరియస్ పీపుల్‌గా ఉంటాము. ఇప్పుడు నాన్ సీరియస్‌గా ఉండే వాళ్ళకి ఆప్షన్స్ ఏముంటాయి చెప్పండి జీవితంలో?
వయసు ప్రకారం ఏదో వానాకాలం చదువు, ఆ తర్వాత పెళ్లి, ఆ తర్వాత పిల్లలు, అదే కదా ఉంటది.
అంతే, ఇదే సైకిల్లో పోతూ లూప్లో పోతూ ఉంటుందన్నమాట మీరు అన్నట్టుగానే.
ఆ! ఇదే సైకిల్‌లో ఎళ్ళకుండా మీకు ఒక మీరు ప్రొఫెషనల్‌గా హ్మ్.
True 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 true.
మీరు ఎదగాలి ఖచ్చితంగా. అది Teaching profession తీసుకుంటారా?
Correct.
ఏ ప్రొఫెషన్ అయినా తీసుకోండి. ఇవాళ అసలు బ్యూటీషియన్స్ అవుతున్నారు ఆడపిల్లలు చాలా మంది. అద్భుతమైన కెరీర్ ఉంది వాళ్ళ బ్యూటీషియన్స్‌కి. జస్ట్ 10th class pass అయినా, అవ్వకపోయినా గానీ ఎక్కడన్నా ఒక నెల రోజులు 3 నెలల నుంచి 6 నెలలు ఎక్కడన్నా బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నారనుకోండి. నేర్చుకుంటే అసలు ఎక్కడో ఒక చోట ఉద్యోగం వస్తుంది. నెలకు 15,000 రూపాయలు ఉద్యోగం. లేదు అనుకుంటే గనక కొంచెం ఆర్థికంగా వెసులుబాటు ఉన్నవాళ్ళు ఒక సొంత పార్లర్ పెట్టుకుంటే కూడా నిలదొక్కునేలాగా ఉంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకప్పుడు అసలు బ్యూటీషియన్ అంటే పెద్ద గౌరవం కూడా ఉండేది కాదు. అలాంటిది ఇవాళ బ్యూటీషియన్ ఫీల్డ్‌కి అంత గౌరవం వచ్చేసి అంటే అంత సమాజంలో యాక్సెప్టెన్స్ వచ్చింది. అంటే దీనికి చాలా పెద్ద స్కిల్స్ అక్కర్లేదు. అంటే చాలా చదువుకుని ఉండక్కర్లేదు బ్యూటీషియన్ చేయటానికి. అంటే ఇట్లా చేతి వృత్తుల ద్వారా కూడా అంటే మనం స్కిల్డ్‌గా మనం మన స్కిల్స్‌ని మనం పెంచుకుంటే గనక దానికి చాలా మార్గాలున్నాయి. ఇప్పుడు మన ఇంటి చుట్టుపక్కలే సెట్విన్స్ ఉంటాయి. అక్కడ కంప్యూటర్ నేర్పిస్తారు. అక్కడ బ్యూటీషియన్ నేర్పిస్తారు. అలాగే అక్కడ బట్టలు కుట్టడం నేర్పిస్తారు. అల్లికలు, కుట్లు నేర్పిస్తారు. ఇట్లాంటియన్నీ ఈ చేతి వృత్తులు గనక నేర్చుకుంటే గనక ఇవాళ చాలా ఉపాధి దొరికే అవకాశం ఉంది. అంటే మీకు చదువు వచ్చినా, చదువు రాకపోయినా మీ మీ చేతిలో ఒక ఉపాధి అనేది ఈవేళ అవకాశాలున్నాయి సమాజంలో. కానీ మనకు పని చెయ్యాలి అనే ఒక ఇష్టం ఉండాలి. ఆర్థికంగా నేను ఎవరి మీద ఆధారపడకూడదు అనే ఒక ఉద్దేశం ఉండాలి. ఉంటే మీరు ఆడపిల్లలు ఇవాళ ఏ రకంగా అయినా అసలు కొంచెం చదువుకుని ఉంటే ఇవాళ టీచింగ్ ప్రొఫెషన్‌లో చాలా అవకాశాలున్నాయి. బీఈడీ చేసుకుంటే ఇవాళ
Right right. Krishnakumari గారు, ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంది మీరు చెప్పిన ప్రకారం అయితే చాలా వెల్ సెడ్ అని చెప్పొచ్చు. మీరు అటు పేరెంట్స్ ఇక్కడ పిల్లలు ఆడపిల్లలకి ఒకే విధంగా మెచ్యూరిటీ లెవెల్ ఉండాలని చెప్పారు.
హ్మ్.
దీని గురించి ఇంకా ముందు ముందు మాట్లాడుకుందాం. అయితే ఇప్పటి వరకు అయితే ఈ టాపిక్ మీద మాట్లాడాము. ఆడపిల్లలు ఎలా ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలి, ఆ గోల్ మీద ఎలా ఒక proper dead line goal set చేసుకోవాలనే దాని గురించి ఇప్పుడు మనం కృష్ణకుమారి గారితో మాట్లాడాము. ఇంకా ముందుకెళ్తే ఇప్పుడు మెయిన్ హడల్ ఏంటి అని చెప్తే ఒక సోషల్ మీడియా ఒక మెయిన్ హడల్ అని చెప్పొచ్చు, ఒక డైవర్షన్ అని కూడా చెప్పొచ్చు. అయితే ఇదే టాపిక్ మీద ఇంకా మనం కృష్ణకుమారి గారితో మాట్లాడదాము. చెప్పండి కృష్ణకుమారి గారు, సోషల్ మీడియా ఇప్పుడు చాలా ఒక మెయిన్ డైవర్షన్ అయిపోయింది ఆడపిల్లలకి, ఎవరికైనా ఇప్పుడు ఈ యంగ్స్టర్స్కైనా ఎవరికైనా ఒక మెయిన్ డైవర్షన్ అయిపోయింది కాబట్టి దీని గురించి మీరేమంటున్నారు? What's your opinion on this?
ఇప్పుడు నిజంగా అండి, ఈ సోషల్ మీడియా ఈ టెక్నాలజీ ఇంత పెరగడము అనేది ఆడపిల్లలకే కాదు, మగపిల్లలకి కావచ్చు. అసలు ఈ సోషల్ మీడియా, ఈ టెక్నాలజీని తాకని వయసంటూ లేదని చెప్పుకోవచ్చు. ఇవాళ ముసలి వయసులో ఉన్నవాళ్ళు కూడా, వృద్ధాప్యంలో ఉన్నవారు గూడా ఒక కాలక్షేపం కోసం టెక్నాలజీని వాడుతున్నారు.
అవును.
అయితే వాళ్ళు కాలక్షేపానికి వాడతారు కాబట్టి పర్వాలేదు.
ఓకే.
కానీ చిన్న పిల్లలు ఇప్పుడు ఏదో ఒక వృత్తిలో ఉన్నవాళ్ళు కూడా ఈ సెల్ ఫోన్‌ని ఎక్కువ వాడటము, అలాగే మరీ ముఖ్యంగా ఆహ్, హ్మ్, మహిళలు గూడా అంటే హోమ్ మేకర్స్ కావచ్చు, జాబులు చేసేవాళ్ళు కావచ్చు, వీళ్ళు కూడా ఈ సోషల్ మీడియా మాయలో పడిపోతున్నారనే చెప్పొచ్చు.
అవును. ఓకే.
ముఖ్యంగా మనం తీసుకుంటే గనక పిల్లల దగ్గర నుంచి ఇందాక మనము చదువు, కెరీరు అనేసరికి మనం 18 ఇయర్స్ నుంచి తీసుకున్నాం గదా మనము.
అవును.
కానీ ఇప్పుడేమైపోతుందంటే పుట్టక ముందు నుంచి కూడా పిల్లలు అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వాళ్ళని ఈ సోషల్ మీడియా పగబట్టినట్లుగా వాళ్ళ మీద దాడి చేస్తుందనే చెప్పొచ్చు.
అవును. తినేటప్పుడు కూడా ముందు ఫోన్ ఉండాలి, ఫోన్ ఉంటేనే తింటున్నారు చిన్నపిల్లలు అనేది మనం చాలా వింటూ ఉంటాం.
అవును. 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 అంటే వీళ్ళసలు పుట్టక ముందే పొట్టలో ఉండే తల్లిదండ్రులు ఈ సోషల్ మీడియాకి బాగా దగ్గరవ్వటం వల్ల వాళ్ళకి చాలా అనర్థాలు జరుగుతాయని చెప్తుంటే కూడా డాక్టర్స్ చెప్తే కూడా తల్లిదండ్రులు వినట్లేదు.
అవును. అవును.
సరే వీళ్ళు పుట్టేస్తున్నారు. పుట్టిన తర్వాత కొంచెం ఉయ్యాల్లో ఉన్న పిల్లాడికి కూడా బొమ్మలు చూపించటము, అంటే తల్లి ఎంతవరకు ఇంటరాక్ట్ కావాలి ఆ బాబుతోటి గాని, పాపతోని గాని, లేదు మిగతా కుటుంబ సభ్యులు ఎంత వాళ్ళని లాలించాలి అనేది గూడా పక్కన పెట్టేసేసి, ఇప్పుడు అన్నీ ఈ ఫోనే జేసేస్తుంది.
అవును. ఓకే.
సరే ఇంకొంచెం పెద్దయిన తర్వాత వాళ్ళ అన్నం తినాలన్నా, వాళ్ళ అల్లరి మార్పించాలన్నా, వాళ్ళని చదివించాలన్నా,
ఇది ఒక ఆయుధం అయిపోయింది అనమాట, ఒక వెపన్.
నువ్వు కొంచెం చదివితే నీకు కొంచెం సేపు ఫోనిస్తాము అని బార్గెనింగ్ స్టార్ట్ చేసే పరిస్థితికి తల్లిదండ్రులెళ్ళిపోయారు.
అవును. అవును. ఓకే. అంటే మనం దీని ద్వారా వచ్చే ప్రమాదాల గురించి మనం ఇప్పుడు చర్చించుకుంటున్నాం, కానీ దీని నుంచి తప్పుకోవాలంటే ప్రికాషన్స్, జాగ్రత్తలు ఏ విధంగా పాటించాలంటున్నారు తల్లిదండ్రులు కానీ?
సరే ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం అంటే అసలు ఈ ఫోను అనేది మనకి ఒక రకంగా ఎంతవరకు ఉపయోగపడతది అనే దాని మీద ఒక క్లారిటీ ఉండాలండి తల్లిదండ్రులకు కావచ్చు, ఇంకా మిగతా కుటుంబ సభ్యులకు కావచ్చు.
అవును.
ఒకప్పుడు టీవీ గురించే చాలా టెన్షన్ పడేవాళ్ళం. ఇంట్లో టీవీ ఉంటే పిల్లలు చదవట్లేదు, ఈ పెద్దవాళ్ళేమో సీరియల్స్ చూస్తా ఉంటారు, పిల్లలేమో కార్టూన్స్ చూస్తా ఉంటారు అని ఒక చిన్నపాటి యుద్ధాలు జరుగుతా ఉండేయి ఇంట్లో.
అవును. అవునవును.
అలాంటిది ఇవాళ టీవీ గొడవ అయిపోయింది. ఇప్పుడు ఫోను, ఈ ఈ ఫోన్ని చాలా వరకు తగ్గించాలండి. అసలు మనకి సెల్ ఫోను అనేది దేనికి పనికొస్తది అనే దాని మీద మనం మనం వాడే ప్రతి వాళ్ళము కూడా ఒక క్లారిటీ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
ఈ ఫోననేది మనకి వినోదమైన వస్తువు కాదు.
ఓకే.
అది ఒక విజ్ఞానమన్నా ఇవ్వాలి. లేదు అనుకుంటే మన వృత్తిలో అది ఉపయోగపడేలాగా ఉండాలి. ఒక సమాచారం కోసమో, లేకపోతే మనం మనం చేసే పని ఇంకా బాగా పని ఎఫెక్టివ్‌గా చేయడం కోసమో ఉండాలి తప్పితే, ఫోను వినోద వస్తువు కాదు అనే ఎంటర్‌టైన్‌మెంట్ పీస్ కాదు ఫోను అనేది తల్లిదండ్రులు ముందుగా గమనించాలి.
మెరుగుపరుచుకోవాలన. అవును అవును. ట్రూ.
ఇది మట్టుకు ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది తల్లిదండ్రులే.
ఓకే.
ఇప్పుడు ఈ ఫోను వినోద వస్తువు అయ్యింది. ఎంటర్‌టైన్‌మెంట్ పీస్ అయిపోయేసరికి ఏమైంది? ఎంటర్‌టైన్‌మెంట్‌నే కోరుకుంటున్నారు దాంట్లో నుంచి. ఆ యూట్యూబ్‌లో వీడియోస్ చూడటం గావచ్చు, రీల్స్ గావచ్చు, షార్ట్స్ గావచ్చు. అసలు ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా చాలా తప్పు చేస్తున్నారు. పిల్లల చేత చిన్న చిన్న పిల్లల చేత సినిమా డాన్స్‌లేయించడం, దాన్ని
అంటే వాళ్ళ ఒపీనియన్ ఏంటంటే పిల్లల టాలెంట్ని బయట తీసుకొచ్చి పెడుతున్నాం జనాల ముందు, ఆడియన్స్ ముందు అని వాళ్ళ ఒపీనియన్ అనమాట. ఇది ఎంతవరకు మీరు కరెక్ట్ అని చెప్తారు? మీరు ఇందాక అన్నారు కదా,
అది కరెక్ట్ కాదండి అసలు. అది అలా టాలెంట్‌ని స్కూల్లో
కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి.
తీసుకొస్తారు టాలెంటు. అదేమి ఆహ్, ఇ ఇ ఇలా ఫోన్‌లోనే చేసి పెట్టి పెట్టక్కర్లేదు. ఇదేమైపోద్దంటే వాళ్ళకి ఆ వయసులో ఖచ్చితంగా చదువు, ఆటపాటలు, అలాగే డ్రాయింగు ఇట్లా అన్ని రకాల స్కిల్స్ ఉన్నాయనుకోండి.
ఓకే.
ఈ డాన్స్‌లు అనేది కూడా అది ఒక ప్రొఫెషన్ లాగా తీసుకుంటారా? లేకపోతే ఎప్పుడైనా సరదాగా డాన్స్ ఏస్తారా అనే దానికి 24 గంటలు వాళ్ళతోటి షార్ట్స్ తీయక్కర్లేదు కదా!
అవును అవును.
అంటే అక్కడ హ్మ్, హ్మ్, ఒక సంస్కృతి, సంస్కారం ఉండాలండి ఆ విషయంలో గూడా. ఒక ముదురు ముదురు పాటలు, సినిమాల్లో వచ్చే హీరో, హీరోయిన్‌లేసే డాన్సులు పిల్లలతో ఏయిస్తున్నారు.
ఓకే. ఓకే.
అది ఆళ్ళ దగ్గర ఎంత టాలెంట్ అన్నా ఉంది. నేను టాలెంట్ విషయంలో అసలు డౌటే లేదు.
రైట్. కృష్ణకుమార్ గారు, ఓకే, ఇప్పుడు ఈ టాపిక్ గురించి మనం మాట్లాడుకున్నాం.
టాలెంట్ చాలా ఉంది పిల్లలకి.
మెయిన్ టాపిక్ ఇప్పుడు అందరికి ఒక డౌట్ అనమాట. ఎక్కడ చూసినా ఎప్పుడు అందరికి ఉండే డౌటే ఇది. ఆడపిల్లలు ఏ ఏజ్లో పెళ్లి చేసుకుంటే మంచిదని మీరు అనుకుంటున్నారు? చాలా షార్ట్గా మాట్లాడేసుకుందాం అన్ని టాపిక్స్ను.
ఆడపిల్లలకి
చెప్పండి.
ఆడపిల్లలు 22 ఏళ్ల వరకు పెళ్లి చేయకూడదండి ఆడపిల్లలకి.
ఓకే.
మన ప్రభుత్వం 18 ఇయర్స్ అని పెట్టింది. కానీ 22, 23 ఏళ్ల వరకు పెళ్లి చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే, వీళ్ళు ఈ పెళ్లి వల్ల వీళ్ళ చదువు ఆగిపోతది.
ఓకే.
తర్వాత వీళ్ళు ఉపాధిలో అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశం ఉండదు. ఒక కారణం.
అంటే పెళ్ళైన తర్వాత కూడా చదువుకుంటున్నారండి చాలా మంది.
ఆ! చదువుకుంటే పర్వాలేదు. అది వేరే విషయం.
ఓకే.
ఇంకొకటేంటంటే వాళ్ళకి అసలు ఈ పెళ్లి ఆహ్, ఇంకొక భాగస్వామితో కలిసి బతకటము, అలాగే బాధ్యతలు.
అవగాహన.
ఒకవేళ వెంటనే పిల్లలు గనక ఇప్పుడు 18 ఏళ్ళకి గవర్నమెంట్ చెప్పింది కదా అని 18 ఏళ్ళకి పెళ్లి చేశారనుకోండి.
ఓకే.
వెంటనే గర్భం దాల్చే విషయం వచ్చేసరికి వీళ్ళు
ఓకే.
దానికి సమాయత్తమైన అంటే పిల్లల్ని పెంచే విషయంలో ఉంటారా? లేదు గర్భధారణ జరగడం వల్ల వాళ్ళ ఆరోగ్య సమస్యలేమన్నా వచ్చే అవకాశం ఉందా?
ఓకే. సో మొత్తానికి ఒక అవగాహన ఉండట్లేదు అని చెప్తున్నారు మీరు ఆ ఏజ్కి, అంతేనండి?
ఆ!
ఓకే.
అవగాహన ఉండట్లేదు. ఇప్పుడు అవగాహన ఉంటే 18 ఏళ్ళకి, 19 ఏళ్ళకి చేసినా అది వేరే విషయం.
ఓకే. అవును. ఓకే. ఓకే.
కానీ 22 అని ఎందుకు పెట్టుకుంటాము అంటే వాళ్ళ చదువులు కంప్లీట్ అయ్యి, వాళ్ళు కొంచెం ప్రపంచం తెలుసుకుని, ఆ జీవితాన్ని గూడా ఎంతో కొంత అర్థం చేసుకుంటారు.
Right. Right.
ఒక మెచ్యూరిటీ లెవెల్స్ అంటే ఒక మానసికంగా గూడా వాళ్ళు మెచ్యూరిటీ లెవెల్స్‌లోకొస్తారు.
Correct.
అది కావాల్సింది.
Okay. ఓకే. కృష్ణకుమారి గారు, ఇప్పుడు మేజర్గా ఉన్న డౌట్ ఏంటంటే ఒక ఆడపిల్ల అంటే ఒక పెళ్లి ఈడికొచ్చాక ఫ్యామిలీని చూసుకోవాలా, కెరీర్ని చూసుకోవాలా అనేది చాలా పెద్ద డౌట్ అని చెప్పొచ్చు. మీ ప్రకారంగా మీ పర్స్పెక్టివ్లో ఏది తీసుకుంటే, ఏది ఎంచుకుంటే బెటర్ అని మీరు అంటున్నారు?
హ్మ్. అంటే ఇక్కడ ఎలా ఉండాలంటేనండి, కెరీరు బ్రేకొచ్చినా గాని ఆడపిల్లలకి మళ్ళీ కెరీరొస్తది. అందులో ఏమీ ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆడపిల్లలు పెళ్లి తర్వాత కెరీర్‌ని ఎంచుకోవాలా? కుటుంబాన్నే చూసుకోవాలా? అనే విషయం వచ్చేసరికి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ అమ్మాయి కెరీర్ ముందుకెళ్ళడానికి సహాయం చెయ్యాలి. అంటే ఏంటి?
ఓకే. ఓకే.
ఇప్పుడు కుటుంబాన్ని చూసుకోవడం అంటే ఒక్క పెళ్ళైన అమ్మాయి అంటే భార్య మాత్రమే కుటుంబాన్ని చూసుకోవాల్సిన అవసరం లేదు కదా! ఆ భర్తకు కూడా కుటుంబాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటది కదా!
అవును. అవును. ఇద్దరు ఇద్దరు చూసుకోవాలి.
ఇప్పుడు ఇంటి పనులు కావచ్చు, లేదు అంటే పిల్లలు పుడితే పిల్లల్ని పెంచే విషయంలో కావచ్చు, అలాగే వంట విషయాల్లో కావచ్చు, భార్య ఒక ఉద్యోగం చేస్తూ ఆ!
రైట్. సరిసమానంగా పంచుకోవాలని మీరు అంటున్నారు. Right. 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 Right.
ఇద్దరు ఇద్దరు సమభాగస్వామ్యం తీసుకుంటే గనక, అంటే పురుషులు కూడా ఇంటి పనుల్లో, అలాగే పెద్దవాళ్ళని ఇంట్లో పెద్దవాళ్ళని హాస్పిటల్స్‌కి తీసుకెళ్ళటం కావచ్చు, వాళ్ళకేదన్నా అవసరమైతే ఒక పూట సెలవు పెట్టి వాళ్ళ కోసం చూసుకునే విషయంలో కావచ్చు.
Okay. Right. Okay. Okay. Thank you Krishnakumari గారు, మాకు చాలా మంచి విషయాలు, మంచి టాపిక్స్ మీద అవగాహన ఇచ్చినందుకు thank you so much అండి. సో ఇది ఇవాల్టి హలో స్వతంత్ర ప్రోగ్రామ్.
Thank you.
ఇలాంటి మరిన్ని ఎపిసోడ్స్ చూడాలంటే keep watching Swatantra. This is Shivani signing off.